హాయ్ అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూరతో లివర్ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ని మించిన టేస్టీతో చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి లేతగా ఉన్న తోటకూరని ఒక 2 కట్టలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన వాటర్ పెట్టుకోవాలి. వేడి నీటిలోని ఈ తోటకూరని వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ విధంగా చల్లార్చుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ బౌల్ తీసుకోవాలి. మిక్సీ తీసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత అందులోకి ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా ధనియాలు, జీలకర్ర వేసుకున్న తరువాత అందులోకి ఉడికించి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. వాటర్ అది యాడ్ చేయకుండా ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత అందులోకి శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు శనగపిండి తీసుకొని అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. Small request friends, first time channel చూస్తున్నారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పిండి వచ్చేసి ఈ విధంగా కలుపుకొని బేకింగ్ ట్రే తీసుకొని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఈ విధంగా రాసుకొని మనం తయారు చేసుకున్న పిండి ముద్దను వేసేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి వచ్చేసి మరీ అలా టైట్గానే ఉండకూడదు, అలా అని లూజ్గా ఉండకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. తర్వాత మనం ఇడ్లీని ఏ విధంగా స్టీమ్ చేసుకుంటామో ఆ విధంగా ఈ విధంగా ఇడ్లీ కుడుముని ఏ విధంగా స్టీమ్ చేసుకుంటామో ఆ విధంగా స్టీమ్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఫైనల్గా ఇంకొక నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకొని ఒక ప్లేట్ పైన తీసుకొని ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకోవాలి. కొంచెం చల్లగైన తర్వాత కట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం తొందరగా కుక్ చేయాలని ఫాస్ట్గా కట్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం చల్లగైన తర్వాత కట్ చేసుకుంటే మంచిగా పీసెస్ లాగా వస్తాయి, చాలా చాలా నీట్గా వస్తాయి. ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నాను. నేను తొందరగా మా పిల్లల క్యారేజ్కి ప్రిపేర్ చేయాలని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. మీకు కొద్దిగా టైం ఉండి చేసేలా ఉంటే కొంచెం చల్లార్చిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తరువాత అందులోకి జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ విధంగా జీలకర్ర ఆనియన్ వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది కర్రీ టేస్ట్ వచ్చేసి. ఈ విధంగా ఒక్కసారి తోటకూరతో కర్రీ చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర లివర్ ఫ్రై చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయినప్పుడే మనం అల్లం వెల్లుల్లి తర్వాత టమాటాలను ఒక 2 టమాటాలను తీసుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్ ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. తోటకూర లివర్ ఫ్రై చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. ఈ విధంగా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫైనల్గా. తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూర లివర్ని వేసేసుకోవాలి. ఈ విధంగా తోటకూర లివర్ పీసెస్ని వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసుకొని కలుపుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే తయారైపోతుంది తోటకూర లివర్ ఫ్రై. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి కంపల్సరీగా. తోటకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసి పెడితే. పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే రైస్ అనే కాదు, చపాతీ, పుల్కా దేనిలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.